హాయ్ అండి, అందరికీ నమస్కారం. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే బాగున్నానండి. మీ సపోర్ట్ ఉంటే ఇంకా ఇంకా బాగుంటాను. ఈ రోజైతే వెజిటేబుల్ పులావ్ చేశానండి. మా పిల్లలు స్కూల్కి వెళ్ళేటప్పుడు ఎక్కువైతే నేను వెజిటేబుల్ పలావే చేసేదాన్నండి. ఎందుకంటే మా పిల్లలకు చాలా చాలా ఇష్టం. పలావ్ చేసి పంపించిన రోజు క్యారెట్ పూర్తిగా తినేసి అయితే తీసుకొచ్చేవాళ్ళండి. ఈరోజు ఎలా చేశాను ఏమి అనేది అయితే చూసేద్దాం పదండి. ముందుగా స్టవ్ వెలిగించి బాండ్లీ పెట్టి తగినంత ఆయిల్ అయితే వేసుకున్నానండి. అందులోకే పోపు దినుసులు, మూడు బిర్యానీ ఆకులు, మసాలా దినుసులు అన్నీ కూడా వేసి బాగా వేపుకున్న తర్వాత కట్ చేసుకున్న ఒక ఆనియన్స్ అయితే వేసుకున్నానండి. ఆనియన్స్ వేగిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేసి పచ్చివాసన పోయే వరకు వేయించుకున్నాను. అందులోకే కరివేపాకు రెబ్బలు రెండు, పది పదహైదు పచ్చిమిర్చి, సన్నగా కట్ చేసుకున్న బీన్స్ ఒక కప్పు, సన్నగా కట్ చేసుకున్న ఉర్లగడ్డ ముక్కలు ఒక కప్పు, క్యారెట్ ముక్కలు ఒక కప్పు అన్నీ వేసి అయితే బాగా కలుపుకున్నానండి. అందులోకే మిల్ మేకర్ కూడా ఒక కప్పు వేసుకున్నాను. అన్నీ వేసుకున్న తర్వాత ఓ పది నిమిషాలు అలాగే మగ్గనిచ్చానండి. తగినంత ఉప్పు, టమోటాలు అయితే వేసి బాగా కలుపుకున్నానండి. అందులోకి కొత్తిమీర, ధనియాల పొడి, బిర్యానీ మసాలా అయితే వేసి బాగా కలుపుకొని పది నిమిషాలు అలాగే మగ్గనిచ్చానండి. ఇప్పుడు నేను హాఫ్ కిలో బియ్యం అయితే కడిగి పెట్టుకున్నాను. అది కూడా ఇందులోకి వేసి బాగా కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత మనం ఏ పాత్రలో అయితే బియ్యం తీసుకున్నానో అదే పాత్రలో రెండు పాత్రలు నీళ్ళు అయితే పోసుకున్నానండి. పోసుకొని బాగా కలిపి మూత పెట్టి హై ఫ్లేమ్లో టెన్ మినిట్స్ ఉడికించుకుందామండి. తర్వాత మూత తీసి మళ్ళీ కలిపి లో ఫ్లేమ్లో ఓ ఫైవ్ మినిట్స్ పెట్టుకుంటే వేడి వేడి వెజిటేబుల్ పలావ్ రెడీ అండి. సూపర్ అయితే సూపర్ టేస్టీగా ఉంటుంది. పిల్లలకి క్యారియర్లకు కావచ్చు, మనకు కావచ్చు, పెద్దవాళ్ళకి కావచ్చు, చాలా ఇష్టంగా అయితే తింటారు. ఇందులో కాంబినేషన్గా రైతా కానీ చట్నీ కానీ ఏదైనా సూపర్గా ఉంటుందండి. తప్పకుండా ట్రై చేయండి. నచ్చితే నా వీడియోకి.